చెడు మీద మంచి, చీకటి మీద వెలుగు గెలిచిన పవిత్రమైన రోజు దీపావళి. ప్రతి ఇంట ఆనందాల దీపాలు వెలిగే శుభ సమయం. పిల్లల కేరింతలు, కుటుంబ సభ్యుల నవ్వులతో ప్రతి గడప కలకలలాడుతున్న వేళ రాష్ట్ర భవిష్యత్తు అనే మహాయజ్ఞంలో ఒక నాయకుడు తన వ్యక్తిగత సంతోషాలను, కుటుంబ సమయాన్ని సైతం త్యాగం చేశారు. ఆయనే మన నారా లోకేష్. ఈ సందర్భంలో రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు మాట్లాడుతూ ఇలా పేర్కొన్నారు. ప్రజలు దీపాలను వెలిగిస్తుంటే లోకేష్ మాత్రం రాష్ట్రంలో పెట్టుబడుల దీపాలను వెలిగిస్తున్నారు. నిరుద్యోగం అనే చీకటిని తొలగించడానికి ఆయన ఆస్ట్రేలియా గడ్డపై అహర్నిశలు శ్రమిస్తున్నారు. కుటుంబం నుంచి దూరంగా పండుగ రోజును కూడా ప్రజల కోసం కృషి చేయటం ఆయన అంకిత భావానికి నిదర్శనం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజన్ను నిజం చేయటానికి లోకేష్ గారు ఒక సైనికుడిలా పనిచేస్తున్నారు. ఆస్ట్రేలియాలోని సిడ్నీ, మెల్బోర్న్, కాన్బెర్రా నగరాల్లో H S B C bank C E O Anthony Shah, Woolworths group, Macquarie group, Austrade అధికారులతో కీలక సమావేశాలు నిర్వహించడం ద్వారా AndhraPradesh పెట్టుబడుల రంగంలో కొత్త వెలుగులు నింపుతున్నారు. కేవలం పదహారు నెలల్లోనే పది లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు సాధించడం, విశాఖను డేటా సిటీగా మార్చడం, తూర్పు గోదావరి నుంచి అనంతపురం వరకు మ్యానుఫ్యాక్చరింగ్ మరియు టెక్ హబ్లను నెలకొల్పాలన్న సంకల్పం, ఇవన్నీ ఆయనలో ఉన్న స్పష్టత, పట్టుదలకి ఉదాహరణలు. కుటుంబ బంధాల కన్నా రాష్ట్ర ప్రయోజనాలే మిన్న అని భావించే ఇలాంటి నాయకుడు మనకు ఉండటం నిజంగా మన అదృష్టం. లోకేష్ గారి అంకితభావం, పట్టుదల తెలుగుదేశం పార్టీలో ప్రతి నాయకుడికి ఆదర్శప్రాయం. ఆయన కృషి ఫలితంగా AndhraPradesh త్వరలోనే దేశంలో అగ్రగామి రాష్ట్రంగా నిలుస్తుందన్న విశ్వాసం మాకుంది అని సానా పేర్కొన్నారు.